Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శాస్త్రీయ విధానాలు, ప్రకృతి వ్యవసాయం, టెక్నాలజీ వినియోగం ద్వారా రైతులకు లాభసాటి సేద్యం కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్నదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. సోమవారం గ్రామంలో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణతో కలిసి ఆయన పాల్గొన్నారు. రైతుల ఇళ్లకు స్వయంగా వెళ్లి కరపత్రాలను అందజేసి ప్రభుత్వం అందిస్తున్న పెట్టుబడి సాయం పథకాలపై వివరాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులను రాజులుగా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వ సంకల్పమని తెలిపారు. పంచసూత్రాల ఆధారంగా సాగునీటి సంరక్షణ, డిమాండ్ ఆధారిత పంటల ప్రోత్సాహం, సరైన సమయానికి దిగుబడి వచ్చే వ్యవసాయ పద్ధతులు, అగ్రిటెక్ వినియోగం, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ఏర్పాటు ద్వారా రైతుల ఆదాయం పెంపు లక్ష్యమని వివరించారు.
అంటే అబ్బాయికి అయితే ఐదు వేలు అడ్డాయంటే ఈవిడికి అయితే ఎప్పటి నుంచో మూడు డబ్బులు కేంద్రానికి ఈవిడికే పడతాయి.
రెండు వేలు పడతాయి.
ఇన్నాళ్ళంటే అంటే ఇద్దరి పేర ఈవిడి పేర పడి అంటే రెండు, ఆడి పేరును కూడా పొలం రాసాక ఆవిడ
ఆయన చేస్తే ఆయన పేరు పడుతుంది. అంటే ఏడు వేల రూపాయలు ఆగస్టు నెలలో వేశారు.
మొన్న
మళ్ళీ ఇప్పుడు నవంబర్ నెలలో ఇప్పుడు ఏడు వేలు వేశారు.
పంతొమ్మిది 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 తారీఖు అదే
అదే ఇరవై తారీఖు
మన పంతొమ్మిదో తారీఖున పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ఇప్పుడు పద్నాలుగు వేలు జమ వేశారు ఈ సంవత్సరంలో.
ఏడు వేలు సార్.
మళ్ళా ఇంకొక ఆరు వేలు మళ్ళీ ఇంకో దఫా మీకు వస్తాయి, జనవరి ఆ సమీపంలో పడతాయి.
అంతే సార్, జనవరిలో పడుతుంది.
ఇదిగో తీసుకోండి, అది మీ ఇద్దరు పేరు పడుతుంది. ఓకే.
ఈవిడికి రేషన్ కార్డు రాలేదు.
శ్రీ మణికంఠ ఈ కుటుంబాలు కూడా క్యాప్చర్ చేస్తారు. రోజుకి తొంభై కుటుంబాల లెక్కని అలా ఎన్ని రోజులు పెడితే అన్ని రోజులు కూడా క్యాప్చర్ చేసి ఇదంతా కూడా డేటా.
మూడు వందల ఎనభై రెండు కుటుంబాలు అంటే మన అన్ని గ్రామాలు కలిపి ఉంటాయి.
కాదు సార్, ఈ విలేజ్
రైతులు వేరే గ్రామాలలో కూడా ఉంటారు. ల్యాండ్ ఇదే
కాదు సార్, అలా కాదు సార్, నేను ఇస్తాను సార్.
ఏమా క్లారిఫికేషన్.
ఇప్పుడు మీరు రైతులు
కాకినాడలో ఉన్నవాడు ఇక్కడ భూమి ఉంది, అతని పరిస్థితి
లేదు సార్, ప్రజెంట్ ఇస్తారో లేదో తెలియదు కానీ సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వరుసగా రైతు కుటుంబాలు ఎవరైతే సాగు చేస్తున్నారో, భూమి ఉంటే కాదండి, భూమి ఉంటే సాగు చేయొచ్చు, భూమి లేకుండా సాగు చేయొచ్చు. ఆ రైతులందరూ కూడా ముమ్మిడివరప్పాడులో ఎన్ని కుటుంబాలు అయితే రైతు కుటుంబాలు, రైతు అంటే అది మత్స్య సంపద కావచ్చు, అదే వెటనరీ డిపార్ట్మెంట్ అంటే.
ఆ వంగడాలు కూడా ఏ డిమాండ్ అయితే ఉన్న రకానికైతే మార్కెటింగ్ ఉంటుందో ఆ రకం పండించే విధంగా ప్రోత్సహించడం, ఇవన్నీ కూడా వాతావరణం సరిపడే విధంగా ఈ సాగు పద్ధతులు సూటి సరైన సమయంలో వేసే విధంగా. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలకు, తుఫాన్లకు దెబ్బతింటూ ఉంటాం మనం. ఎందుకంటే పంట షెడ్యూల్ కాలం మారిపోవడం వల్ల వాటిని కూడా రెగ్యులేట్ చేసి సరైన సమయానికి సరైన పంట వేసుకుని సరైన సమయంలో మంచి దిగుబడి వచ్చేలా, సరైన ధరలో పంట అమ్ముకునేలా రైతాంగాన్ని పంటల మార్పిడి విధానంతో, వైవిధ్యం ఉన్న పంటలు వేయటంతో, ప్రకృతి సేద్యంతో, సేంద్రియ వ్యవసాయంతో, అధునాతన టెక్నాలజీతో సాంకేతికను అందిపుచ్చుకుని శాస్త్రీయ వ్యవసాయ విధానాలు అవలంబించడం ద్వారా రైతు ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనే ఈనాడు ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకే ఈనాడు యొక్క రైతన్నా మీకోసం వారోత్సవాలు. సాంకేతికతలో అగ్రిటెక్ ఇలా డ్రోన్లు చెప్పారు. డ్రోన్లు ఉపయోగించుకుంటే తక్కువ ఖర్చుతో మనం ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఇవన్నీ వినియోగించుకోవడానికి ఉపయోగపడతాం. టెక్నాలజీ, అధునాతనమైన టెక్నాలజీని అందిపుచ్చుకోవడం ద్వారా రైతులు కూడా వ్యవసాయాన్ని పరిశ్రమగా భావించి, పరిశ్రమ అనుకుంటాం మనం, వస్తువు తయారు చేస్తాం, ఎంత ఖర్చు అవుతుంది, ఉత్పత్తి ఖర్చు ఎంత, ఎంత లాభం వేసుకోవాలి, ఎంతకి మనం అమ్ముకోవాలి, మనకి మార్జిన్ సరిపోతుందా, అందులో ఖర్చులు ఎంతెంత అవుతాయి, కూలి ఖర్చులు ఎంత అవుతాయి, దానికి సంబంధించిన ఇతర ఖర్చులు ఏమవుతాయి, తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక అంచనా ఉంటుంది. కానీ రైతుకి అది లేదు. రైతుకు కూడా అది రావాలి. రైతు కూడా ఒక పరిశ్రమలాగా వ్యవసాయాన్ని భావించాలి. ఆ తరహా వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహించాలి. రైతులను అందుకు ఎడ్యుకేట్ చేయాలి. మనం అంతా అనుకున్నాం, మా తాత అలా చేశాడు, మా నాన్న ఎలా చేశాడు, నేను అదే విధంగా వెళ్తాను, యూరియా గట్టిగా వేసేస్తే మంచి పంట వచ్చేద్దంట, ఎరువులు గట్టిగా వాడేద్దాం, పురుగు మందులు గట్టిగా కొట్టేద్దాం, దిగుబడులు ఎక్కువ వస్తాయి అనే ఆలోచనతో మనం వెళ్తున్నాం తప్ప, మన పండించే పంట, మన పిల్లలు తినే ఆహారం, మన పిల్లలకు పెట్టే ఆహారం విషతుల్యం అవుతుందనే ఆలోచన కూడా మనం చేయట్లేదు. ముందుగా ఉండే భావం అదే, ముందు అది పోవాలి. మన పద్ధతులు మార్చుకుని చేసి చూస్తే ఏ విధంగా మనం ఆదాయం మనం చేసే దేనికోసం, ఎవరైనా కష్టపడే దేనికోసం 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 ఆదాయం కోసమే కదా, అధిక ఆదాయం సంపాదించడం కోసమే కదా. ఏ రకంగా మనం దారి, ఏ రకంగా ఏ దారిలో వెళ్ళినా ఆ ఆదాయం కోసం ఆలోచించాలి, మంచి ఆహారాన్ని అందించాలి, నిలతో నిలబడాలంటే ఏం చేయాలనేది మనం దృష్టి పెట్టాలి. ప్రభుత్వం నుంచి వచ్చే మద్దతు ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇప్పుడే కొన్ని ఇళ్ళకి వెళ్ళాం, ఆల్రెడీ రెండు విడతలు ఏడేసి వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చాయి. ఇంకొక ఆరు వేల రూపాయలు రేపు జనవరిలో ఇస్తాయి. గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడానికే రకరకాలుగా ప్రవర్తించారు. ఈనాడు ఇరవై వేల రూపాయలు కూడా ఈ ప్రభుత్వం ఇన్ని కష్టాల్లో కూడా ఇబ్బందుల్లో కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చింది. అలాగే అనుబంధ రంగాలు కూడా ఉండాలి. పాడి పంట ఇందాక రామకృష్ణ గారు చక్కగా చెప్పారు, పాడి పంట అని ఉండేది, ఈనాడు పాడి లేదు, పంట కూడా అటు అంతా ఇంతగా ఉంది అని. ఎంతో కొంత ఏడు నీళ్ళు సన్నీళ్ళుగా ఆదాయం రావాలంటే ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే చెప్పారు, ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆఫ్ ఎఫ్ఏ ఎఫ్ఈఓస్, రైతుల యొక్క దారుల సంఘాలు, మహిళా రైతులు, అందులో కూడా మహిళలకైతే ముప్పై ఐదు శాతం సబ్సిడీ మీద నాబార్డు ద్వారా కానీ, ఎంఎస్ఎంఈ ద్వారా కానీ, పరిశ్రమల ద్వారా కానీ అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు ఉన్నాయి. డైరీ పెట్టుకోవాలనుకున్నా, మిషనరీ కావాలనుకున్నా, వ్యవసాయ అనుబంధ రంగాలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టుకోవాలనుకున్నా, విలువ ఆధారిత ఉత్పత్తులు, అరటి, కొబ్బరి, రకరకాల పంటల మీద ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు లాంటి, అంటే పరిశ్రమలు అంటే ఏదో పెద్ద పెద్ద పరిశ్రమలు కాదు, వ్యవసాయానికి సంబంధించిన పరిశ్రమలు. ఈ కొబ్బరిలోనే ఇరవై రకాల పరిశ్రమలు పెట్టుకోవచ్చు, ఈ అరటిలోనే పది రకాల పరిశ్రమలు పెట్టుకోవచ్చు, రకరకాలు ఉన్నాయి. అన్ని ట్రైనింగ్ ఇచ్చి వాటి గురించి అందరికీ తెలియజేసి ఒక పది మందో, ఇరవై మందో, ముప్పై మందో సంఘాల కింద ఏర్పడి డ్వాక్రా గ్రూపుల్లో చురుగ్గా ఉన్న మహిళలు ఎవరైతే రైతుల పిల్లలు ఉన్నారో, రైతుల కుటుంబాల మహిళలు ఉన్నారో, ఆ మహిళల్ని, ఆ పిల్లల్ని, ఆ భర్తల్ని కలిపి ఒక సంఘం కింద తీసుకొచ్చి, సంఘం అక్కర్లేదు, ఒక మహిళ, ఒక డ్వాక్రా మహిళ, ఆ రైతు కుటుంబానికి సంబంధించిన మహిళ యాక్టివ్గా ఉన్నవారు ఉంటే వారి పేరు మీద ముప్పై ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ వరకు కూడా ఈ వ్యవసాయ సంబంధితమైనటువంటి పరిశ్రమలు పెట్టుకోవడానికి కానీ, రకరకాలైనటువంటి వ్యాపార లావాదేవీలు చేసుకోవడానికి కానీ సబ్సిడీ మీద రుణాలు ఇచ్చి ప్రోత్సహించే అవకాశం ప్రభుత్వం దగ్గర, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. కారక మందులు వాడడం వల్ల ఇవాళ క్యాన్సర్ లాంటి మహమ్మారి ఈనాడు ఎక్కువ పెరిగిపోతుందంటే ప్రధాన కారణం ఈ రసాయన ఎరువులు, ఈ పురుగు మందులు అనేది మనం గుర్తించాలి. అందుకే మరలా మనం ఈ ప్రకృతి సేద్య వైపు, సేంద్రియ సేద్య వైపు మనం మర మరలవలసిన అవకాశం అవసరం ఉంది. ఎందుకంటే దిగుబడి కావాలి, ఎక్కువ దిగుబడి కావాలి అని అనుకుంటే ఎక్కువ యూరియాలు లేకపోతే ఎక్కువ వాడాలి, ఎక్కువ వంగడాలు వాడాలి, ఈ రకంగా మనం మారిపోయాం. వాటన్నిటిని కూడా మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఏదైతే మంచి ఆహారం, సరైన ఉత్పత్తి, సరైన గిట్టుబాటు ధర, దిగుబడి, తక్కువ ఖర్చు, ఇవన్నీ ఆలోచించుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మరలా ఆ కార్యక్రమాలు రైతుల్లో తీసుకెళ్తూ ఉన్నాం. మనందరూ రైతుల్లో అనుకునేది, ఫస్ట్ అనుకునేది ఏంటంటే వ్యవసాయం ఏంట్రా, వ్యవసాయం గురించి మనకు చెప్పడం ఏంటి, మనకు తెలియదే ఉంది, వ్యవసాయం మరి నేర్పాలా, దీని ట్రైన్ తెగుళ్ళు రావు, జబ్బులు రావు, చాలా సూక్ష్మ భూమి సారం అవుద్ది, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మన పిల్లల బతుకు తెరువు కూడా రేపు వ్యవసాయం మీద ఉంది. గిట్టుబాటు కావాలంటే లాభసాటి వ్యవసాయం చేయాలి. పెట్టుబడి ఖర్చులు తగ్గించాలి, ఎరువు ఖర్చు తగ్గించాలి, పొలం నీటి ఖర్చు తగ్గించాలి, పురుగు మందుల ఖర్చు తగ్గించాలి, ప్రకృతి సేద్యం చేసుకోవాలి. లేదా మనకి కళ్ళ ముందు కనిపించే పేడ ఇవన్నీ కూడా నేలలో ఉన్న జీవాలు సహజమైన ఎరువులు వాడితే పంట ఖర్చు తగ్గుద్ది. మరి అదేవిధంగా ప్రకృతి సేద్యానికి కూడా ప్రోత్సాహం గవర్నమెంట్ ఇస్తూ ఉంది. మట్టిని రక్షించాలి, భూసారం పెరగాలి, నీటి వినియోగం తగ్గాలి, పంటల నాణ్యత పెరగాలి, మట్టి పరీక్షలు, నీటి మేనేజ్మెంటు, సరైన సమయాన్ని పంట పెట్టడం, ఆధునిక పద్ధతులు ఇవన్నీ చేసుకుంటే రైతులు కొంత నెల శాస్త్రీయ విధానాలు అవలంబిస్తే ఆటోమేటిక్గా వ్యవసాయం లా లాభసాటిగా ఉంటుంది.
చేస్తామంటే ఇప్పుడు వంద లీటర్లు వంద లీటర్లు డ్రమ్ము కదండి, దీన్ని దీంట్లో ఎనభై లీటర్లు నీరు వేస్తాము. ఆ ఇరవై లీటర్లు వెళ్తే ఎందుకు ఉంచుతామంటే మనం ఆవు పేడ వేస్తాము. ఆవు పేడ ఫ్రెష్గా ఉండాలి, ఆవు మూత్రం నిలవ ఉండాలి, అప్పుడు దాంట్లో సూక్ష్మజీవులు బాగా ఉంటాయి. మనం గుప్పుడు పుట్టమట్టి వేస్తాము, ఎందుకంటే దేశీ ఆవు పేడ, దేశీ ఆవు మూత్రం, పుట్టమట్టిలోని సూక్ష్మజీవులు ఉంటాయండి. మనం ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కెమికల్ కొట్టేస్తున్నాం. కెమికల్ కొడితే దాంట్లో ఉన్న సూక్ష్మజీవులన్నీ చనిపోయి ఆ జీ ఆ మట్టి జీవం లేకుండా ఉంటుంది. అందుకనే మనం పుట్టమట్టి లేక గట్టుమట్టి అన్నాం. అవన్నీ తీసుకొచ్చి ఈ డ్రమ్ములో వాటర్లో వేసిన తర్వాత అందులో ఉన్న సూక్ష్మజీవులు మనం వృద్ధి చెంద వృద్ధి చెందడానికి వాళ్ళకి ఆహారంగా శనగపిండి, బెల్లం.
సార్ నీళ్లు అంటే మేము ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసము వంద లీటర్లు చేస్తున్నాం సార్. అది అంటే ఎకరానికి వచ్చి రెండు వందల లీటర్ల నీళ్లు, పది లీటర్ల ఆవు మూత్రం, పది కేజీలు పేడ, తర్వాత రెండు కేజీలు
ఆవుమూత్రం ఎక్కడ దొరికిద్ది అంతలాగా? మన దేశవాళీ ఆవులు ఎక్కడా?
సార్. కొన్ని చోట్ల ఉన్నాయి సార్, అన్ని ఊళ్ళో కొన్ని చోట్ల ఉన్నాయి సార్.
అన్ని ఊర్లో ఉన్నాయా? సరిపడగా దొరుకుతుందా?
అంటే మేము మేము అంటే ఎవరైతే రైతులు చేస్తున్నారో ఆ రైతులకి రైతులు కొంతమంది తెచ్చుకుంటున్నారు సార్. లేదనుకుంటే మేము అక్కడి నుంచి గోశాల దగ్గర నుంచి తీసుకొచ్చేస్తున్నాం సార్.
ఆవులు ఎక్కడుంటే అక్కడ పట్టుకోవాలండి నేను.
అవును సార్, అవును అవును సార్.
ఆ జాగ్రత్త పెట్టబడాలి, అది నిలవ ఉండ.
అది క్యాటెట్గా ఉండాలి సార్.
ఓకే ఓకే.
గోమూత్రం నిలవ ఉంటుంది సార్. మనం మూత్రం వేస్తుంటే అదంతా వెళ్ళి ఒక మన కుండీ అయిపోద్ది. మనకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు తీసుకుంటాం.
ఆవు ఆవు మూత్రం
ఆవు మూత్రం వెళ్ళి ఒక కుండీ కడతాం సార్, కుండీలోకి వెళ్ళిపోతుంది.
కుండీలోకి వెళ్ళిపోద్ది, తెగుళ్ళు రావు, జబ్బులు రావు, చాలా సూక్ష్మ భూమి సారం అవుద్ది. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మన పిల్లల బతుకు తెరువు కూడా రేపు వ్యవసాయం మీద ఉంది. గిట్టుబాటు కావాలంటే లాభసాటి వ్యవసాయం చేయాలి, పెట్టుబడి ఖర్చులు తగ్గించాలి, ఎరువు ఖర్చు తగ్గించాలి, పొలం నీటి ఖర్చు తగ్గించాలి, పురుగు మందుల ఖర్చు తగ్గించాలి, ప్రకృతి సేద్యం చేసుకోవాలి. లేదా మనకి కళ్ళ ముందు కనిపించే పేడ ఇవన్నీ కూడా నేలలో ఉన్న జీవాలు సహజమైన ఎరువులు వాడితే పంట ఖర్చు తగ్గుద్ది. మరి అదేవిధంగా ప్రకృతి సేద్యానికి కూడా ప్రోత్సాహం గవర్నమెంట్ ఇస్తూ ఉంది. మట్టిని రక్షించాలి, భూసారం పెరగాలి, నీటి వినియోగం తగ్గాలి, పంటల నాణ్యత పెరగాలి, మట్టి పరీక్షలు, నీటి మేనేజ్మెంటు, సరైన సమయాన్ని పంట పెట్టడం, ఆధునిక పద్ధతులు ఇవన్నీ చేసుకుంటే రైతులు కొంత నెల శాస్త్రీయ విధానాలు అవలంబిస్తే ఆటోమేటిక్గా వ్యవసాయం లా లాభసాటిగా ఉంటుంది.